నీ కృప లేనిదే నీ దయ లేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా. నీ కృప లేనిదే నీ దయ లేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా. నేనేమయ్యున్నను నాకేమున్నను కేవలం నీ కృపే. నేనేమయ్యున్నను నాకేమున్నను కేవలం నీ కృపే. యేసయ్యా యేసయ్యా నీ కృప చాలయ్యా. యేసయ్యా యేసయ్యా నీ కృప చాలయ్యా. నీ కృప లేనిదే నీ దయ లేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా. పరలోక రాజ్యములో దుఃఖం ఉండదు, కన్నీరు ఉండదు, వేదన ఉండదు. పరలోక రాజ్యములో నేరుగా నా ప్రభుతో సాంగత్యము చేసేటువంటి అమూల్యమైన ప్రదేశము. హల్లెలూయా. ఈ రాత్రి కలశంలో ఎవరు కూడా అటువంటి ప్రదేశం విడిచిపెట్టుకోవద్దండి. నాశనకరమైన గోతి నుండి నన్ను లేవనెత్తినది నీ కృప. నాశనకరమైన గోతి నుండి నన్ను లేవనెత్తినది నీ కృప. నీ కృపలోనే నా జీవితం కడవరకు కొనసాగించేదన్. నీ కృపలోనే నా జీవితం కడవరకు కొనసాగించేదన్. యేసయ్యా. ఈ రాత్రి నా ప్రభువుని దర్శించాడు తన వాక్యము ద్వారా. దీనికి వాక్యంలో చెబుతుంది, పరలోక రాజ్యం అంటే దేవునికి నివాస స్థలము. దేవుని యొక్క పరలోక రాజ్యం అంటే శాశ్వత జీవం మరియు ఆనందం ఇచ్చే స్థలం. పరలోక రాజ్యం అంటే సంపూర్ణ పరిశుద్ధ స్థలము. నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా.
లేనిదే నీ దయ లేనిదే. ఈ రాత్రి కాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, నా ప్రభు అంటున్నాడు, నీ కొరకు నేను ఒక అద్భుతమైన నగరాన్ని కట్టాను. ఆ అద్భుతమైన నగరంలో నిన్ను చూడని నేను కోరుకుంటున్నాను. ఆ అద్భుతమైన నగరంలో నేను ఉండాలని నీ కొరకు రక్తము కార్చాను. ఆ అద్భుతమైన నగరములో నీవు, నీ భర్త, నీవు, నీ బిడ్డలు, నీకున్న సమస్తము అక్కడ ఉండాలనే నేను నీ కొరకు రక్తము చిందించాను. ఆ రక్తమును స్వీకరిస్తే ఆ అద్భుతమైన నగరములో నీకు స్థానం ఉందని నా ప్రభు చెబుతూ ఉన్నాడు. ఏ దిక్కులేని నాకు సర్వము నీవై ఆదరించినది నీ కృప. ఏ దిక్కులేని నాకు సర్వము నీవై నీ కృప, నీ కృపలోనే నీ కృపను చాటే ధన్యత నిచ్చవు. మాటే రాని నాకు రాగమునిచ్చి నీ కృపను చాటే ధన్యత నిచ్చవు యేసయ్యా. దేవునితో నేరుగా ఉండే సాంగత్యము, ప్రతిఫలము దొరికే స్థలము, మన కొరకు సిద్ధము చేసిన స్థలము, పరలోక రాజ్యం అనేది సంపూర్ణమైన స్థలము. ఆ సంపూర్ణమైన స్థలములో నీవు ఉండాలి. నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా, నీ కృపలేనిదే నీ దయలేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా. నేనేమయ్యున్నను నాకేమున్నను కేవలం నీ కృపే. నేనేమయ్యున్నను నాకేమున్నను కేవలం నీ కృపే. యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాల సమయంలో ప్రభు యొక్క సన్నిధిలో ప్రభు అంటున్నాడు, మీ కొరకు సిద్ధం చేసిన స్థలములో నా ప్రభు అంటున్నాడు, యేసు చెప్పినట్లు నా తండ్రి ఇంట అనేకమైనటువంటి మందిరములు ఉన్నాయి, నేను మీ కొరకు ఒక స్థలం సిద్ధపాటు చేస్తున్నాను. పరలోకమే మన నిత్య నివాసము, పరలోకమే మన నిత్య నివాస స్థలము. అక్కడ ఏముండదో తెలిసిన జీవం ఉంటుంది. అక్కడ ఏముంటుందో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డరా? సంతోషం ఉంటుంది. అక్కడ ఏముంటుందో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డరా? దేవునితో నిత్యము దేవుని యొక్క దేవదూతలు కలిసి దేవుని ఆరాధించటమే. ఈ లోకంలో దేవుని కృప లేకపోతే ఒక్క క్షణం కూడా మనం బ్రతకలేం. ఈ లోకంలో దేవుని కృప లేకపోతే ఒక్క క్షణం కూడా మనం ఈ లోకంలో బ్రతకలేం. నాశనకరమైనటువంటి గుంటలో నుండి నా ప్రభు నిన్ను లేవనెత్తగలడు. నాశనకరమైన గుంటల నుంచి నా ప్రభుని చేపట్టుకుని పైకి లేవనెత్తగలడు. ఈ రాత్రి కాల సమయంలో, ఈ రాత్రి కాల సమయంలో నా ప్రభు చెప్పిన మాట, పరలోక రాజ్యంలోనికి నువ్వు ఎలా ఆశపడుతున్నావా? పరలోక